నో, ఇంకా అయిపోయింది కదా, ఇంకా ఆపేయండి చాలు. అంటే మీరు అంటే మీరు ఎంత దుర్మార్గులు అంటే మీరు అందరూ ఎంత ఆ సీఎం సీఎం అని అరిచి మీరు ప్రకృతిని భయపెట్టేశారు, మీరు భగవంతుని భయపెట్టేశారు మీరు. అంటే కూర్చోబెట్టి మీరు ప్రకృతి ఎంత భయపెట్టేశారమ్మా, కనీసం డిప్యూటీ సీఎం అయిపోతే వీళ్ళు ప్రాణాలు తీసేస్తారు అన్నట్టుగా నేను కోరుకోలే. నాకు ఆ తల్లి సాక్షిగా చెప్తున్నాను కదా, నేను కోరుకోలేదు, నేనే పదవి కోరుకోలే, ప్రభుత్వాలు మారాలి అని అనుకున్నా. కానీ మీరు సీఎం సీఎం అని అరిస్తే ఆ ప్రకృతి కూడా కదిలిపోయాము. కనీసం డిప్యూటీ సీఎం చేయకపోతే వీళ్ళు అసలు తుఫాన్లు భూకంపాలు క్రియేట్ చేస్తాను తల్లి కూడా అనుకుందేమో. దయచేసి బాబు మీరు అదే నోటితో మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా, కొంచెం మంచి కోరుకోండి. ఎందుకంటే మీరు ఈ శక్తి ఎలాంటిదో మీకు తెలీదు. ఏ ఈవెన్ ఇక్కడే కాదు, తెలంగాణ తెలంగాణకి వెళ్ళినా కానీ తెలంగాణకి వెళ్ళినా కానీ ఇదే నినాదం. అంటే మీ శక్తి ఎలాంటి శక్తి అంటే మీది ప్రకృతిని కదిలించేంత శక్తి మీది. అంటే ఎండిపోయిన ఎడారిలో మబ్బు కాని రాని చోట, మబ్బు లేని చోట కూడా మబ్బులు తెప్పించి వర్షం కురిపించి ఎడారు భూములను కూడా పచ్చని పంటలుగా చేసేంత శక్తి ఉంది మీకు, అంత శక్తి ఉంది. సో మీ మానసిక శక్తిని మన pithapuram అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి, తద్వారా దేశాభివృద్ధి, తద్వారా భారతదేశం రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్ కావాలి భారతదేశం. ఆ ఆద్యం దాని మొదలు ఇక్కడ మొదలు పెడతాం. మీకు అంటే ఒక మనిషి తలుచుకుంటే ఎంత చెయ్యగలడు. నాకు అనిపించే చాలాసార్లు వీళ్ళు సీఎం సీఎం అంటే నేను అలా చూస్తూ ఉంటాను. నేను మీరు చూసారు నా ఎక్స్ప్రెషన్ అది ఏం ఉండాలి చూస్తుంటా, సంతోషం సంతోషం ఉంటాను. నాకు అనిపించింది అంటే ఒక జపం తాలూకు శక్తి ఎంత ఉంటుందా, ఒక మాట పదే పదే అంటే దానికి శక్తి వచ్చేస్తా అంటే మీరు ప్రూవ్ చేశారు దానికి. వావ్ అనిపించింది. ఎంత అంటే ఎంత అంటే ఎంత ప్రేమ ఉండాలి ఆ మాట మాట్లాడాలంటే, ఎంత శక్తి ఉండాలి దానికి. అదే బాబా, ఆ శక్తి భరించలేకే ప్రకృతి కదిలిపోయింది. ఆ శక్తి మీ శక్తి తట్టుకోలేకే కదా. మరి నాకు భయం వేస్తుంది ఇప్పుడు నాకు మీరు వల్ల. నేను ఎందుకంటే నేను ఏదో నాకు అంటే నాకు ఎవరుంటారు, నా ఆరాధ్య దైవాలు ఎవరుంటారు? ఒక పొట్టి శ్రీరాములు ఉంటాడు, ఒక నాని పాల్కీ వాళ్ళు ఉంటారు, ఒక మనకి అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉంటారు. ఇలాంటి మహానుభావులు ఉండి నాకేముంటది, వీళ్ళకి పదవులు లేకపోయినా దేశం కోసం పనిచేశారు కదా. నేను ఆ కో ఆ కోవకు చెందితే మీరేమంటారు, అలా అంతా కుదరదు, నువ్వేం చేసుకుని చేసుకుని మాట మాకు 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 మటుకు ఇలా ఉండాలి కనీసం.
నాకు భయం వేసేది. ఇప్పుడు నన్ను చేశారు మీరు, రామకోటిలా చేశారు మీరు, సీఎం కోటి చేశారు మీరు, డిప్యూటీ సీఎం కోటి అయిపోయింది. భయం వేస్తుంది నాకు. నేను ఇది ఇది మీ ద్వారా, మన pithapuram ద్వారా, మీ మీ జపం ద్వారా మీరు నామం చెప్పి చెప్పారు కదా సార్. ఎందుకు చెప్తున్నానంటే, మీరు కనుక మీ మనస్సులో అందరూ ఈ దేశం బాగుండాలి, ఈ నేల బాగుండాలి అని మీరు కోరుకుంటే జరిగిపోతుంది. అంతే చేయండి. నాకు ఎలాంటి అంటే, నా కృష్ణుడు చెప్పినట్టుగా అక్కడ గురి పెట్టి కొట్టేట కొట్టేస్తాను. మీరు ఎలా ఉండాలంటే మీరు శ్రీకృష్ణులా ఉండాలి. మీరు ఒకటే.